నమస్తరా అందరికీ. ఏ ఆడపిల్ల అయినా కానీ పెళ్లి కాకముందుకు కలగనేది ఏంటిది? పెళ్ళి అయినాక కూడా కోరిక ఏముంటుంది? తన భర్తతోటి బండి మీద హ్యాపీగా షికారుకు పోవాలి, ఇటు పోవాలి, అటు పోవాలి, సినిమాలు పోవాలి, ముఖ్యంగా బైక్ మీద పోవాలని బాగుంటుంది. నిజంగా రోడ్డు మీద పోతుంటే ఎంతో మంది ఆడవాళ్ళు భార్యాభర్తలు పోతూ ఉంటారు బండ్ల మీద, ఎంత బాగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని జంటలను చూసి అబ్బా ఎంత ముద్దుగున్నారు అనిపిస్తుంది. కానీ రకరకాల యాంగిల్లో పట్టుకుంటారు. ఒకరేమో భుజం మీద చేస్తారు, ఒకరేమో నడుము మీద ఇట్లా పొట్ట చుట్టూ చేసి పట్టుకుంటారు, ఒకరేమో తొడ మీద చేస్తారు, ఇంకోరైతే అక్కడ కూడా చేయి పెట్టుకొని పోతూ ఉంటారు. కానీ ముఖ్యంగా నాకు బాగా నవ్వు వచ్చేది ఏంటంటే, కొందరు మొత్తము బాడీ మొత్తం అతుక్కొని అట్లా మొత్తం ఇలా గట్టిగా భర్తను వెనక నుండి హగ్ చేసుకొని పట్టుకుంటారు. నాకేమనిపిస్తుంది, భర్త ఏమన్నా గాలికి ఎగిరిపోతాడని ఏమన్నా వీళ్ళు ఇట్లా పట్టుకుంటారా అనిపిస్తుంది. ఎందుకంటే రాత్రంతా వీళ్ళకి టైం సరిపోలేదా, ఈ బండి మీదనే ఇదంతే చూపి అలా షో, నాకు అనుకుంటా ఎగిరిపోతాడని అట్లా పట్టుకుంటారేమో అనిపిస్తుంది కదా.